హలో అందరికీ, ఈరోజు మన ఛానల్లో స్పెషల్ ఏంటో తెలుసా? Sweet potato. Sweet potato అని ఎందుకు అంటున్నాను తెలుసా? కొంతమంది దీనికైతే చాలా అంటే చాలా పేర్లు ఉన్నాయి. కొంతమంది చిలకడ దుంప అంటున్నారు, మేమైతే దీన్ని కందగడ్డ అని పిలుస్తాం. నాకైతే ఇది ఫేవరెట్ వన్. ఇంకా కొంతమంది దన్సు గడ్డనంట. ఇవన్నీ ఏదో వేరే స్టేట్ కాదు, మన తెలంగాణలో పిలిచే వర్డ్సే దీనికి. సో అందుకే స్వీట్ పొటాటో అన్న. నార్మల్గా అయితే మనము దీన్ని వాటర్లో బాయిల్ చేసుకుంటాం కదా, అట్లా కాకుండా ఇట్లా ట్రై చేయండి ఈసారి శివరాత్రికి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, సూపర్ అంటే సూపర్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి. ముందు ఒక ప్యాన్ తీసుకొని అందులో కొంచెం గీ వేసి ఇట్లా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోండి. స్వీట్ పొటాటోని కట్ చేసుకొని కొంచెం రోస్ట్ చేసుకొని ఒక 1 మినిట్ అట్లా రోస్ట్ చేసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఇంకొక 5 మినిట్స్ వరకు అట్లా రోస్ట్ చేయండి. అట్లా రోస్ట్ చేశాక ఇందులో మనం డైరెక్ట్ వాటర్ వేసుకోవడం అవసరం లేదు. ఎట్లా అంటే ఒక చిన్న బౌల్ తీసుకొని ఆ బౌల్లో వాటర్ పోసి మధ్యలో పెట్టాలి. పెట్టేసి మూత పెట్టేయడమే. అట్లా ఒక 10 మినిట్స్ అట్లా ఉంచాలి. చూడండి నేను ఎట్లయితే చేస్తున్నానో మీరు కూడా అట్లనే చేసి పెట్టండి. ఒక 10% ఉడకాలి ఆ రోస్ట్లోని. ఫస్టే మంచిగా సాల్ట్ దానికి మంచిగా పట్టుకునేలాగా కొంచెం అట్లా సాల్ట్ వేసి రోస్ట్ చేయండి. ఇప్పుడు ఇంకా దానిపైన మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ ఉంచండి. మళ్ళీ 10 మినిట్స్ తర్వాత తీసి చూడండి. ఏమైనా కొంచెం అట్లా అడగంటితే చూడండి. ఒకవేళ అడగంటకపోతే మళ్ళీ మూత పెట్టేసేయండి. ఇప్పుడైతే 70% వరకు ఉడికింది. దీన్ని కొంచెం రివర్స్ చేసుకున్నాం అంటే కింద మీద చేసుకున్నాం అనుకోండి, ఇంకొక సైడ్ కూడా ఉడికిపోతుంది. ఇందులో వాటర్ లేవు కాబట్టి ఈక్వల్గా ఉడకడానికి టైం పడుతుంది. సో కొంచెం అటు ఇటు మూవ్ చేసుకుంటే ఇంకా 30% కూడా తొందరగా ఒక 5 మినిట్స్లో ఉడికిపోతుంది అంతే. చూడండి వీడియోలో చూపించినట్టు ఆల్రెడీ 70% ఉడికిపోయింది కదా, ఇప్పుడైతే కంప్లీట్గా 100% ఉడికిపోయింది. ఇందులో అయితే డైరెక్ట్ వాటర్ పోయడం అస్సలు అవసరం లేదు. అట్లనే ఒక 1-2 మినిట్స్ ఉంచండి. అట్లయితే ఇంకా మంచిగా మెత్తగా అయిపోతాయి. దీని టేస్ట్ అయితే డబుల్ ఉంది. నార్మల్గా వాటర్లో వేసుకున్న దానికంటే డబుల్ టేస్ట్ ఉంది. మీరు కూడా ఈసారి ఇట్లా ట్రై చేయండి. ట్రై చేసి కమెంట్ చేయండి. అందరికీ happy Shivaratri. Bye bye.